హరే రామ హరే రామ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ
చూసి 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 మాట్లాడు, చూసి మాట్లాడు, తొక్కలో చదువు, డబ్బులు వేస్ట్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఇంకొకసారి.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
దీన్ని రోజు 108 సార్లు చేయాలి. సో నేను నీకు చిన్న గిఫ్ట్ ఇచ్చేయచ్చు, కానీ ఇంత పెద్ద గిఫ్ట్ ఎందుకు ఇస్తున్నా అంటే బాధ్యతతో నువ్వు ఉండాలని. ఇగో ఇది నొక్కితే ఇక్కడ 0 వస్తుంది. ఇప్పుడు దీన్ని ఎట్లా చేస్తావు అంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే అట్లా చెప్పు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
దీన్ని ఎట్లా అను కిందకి, కింద దీన్ని ఇలా కిందకను అంతే. మళ్ళీ చెప్పు హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మళ్ళీ కిందకను. ఎన్ని వచ్చినాయి?
రెండు.
అలా 108 ఖచ్చితంగా చేయి, మర్చిపోదు. అర్థమైందా? మర్చిపోయానని చెప్పద్దు, అర్థమైందా? ఎప్పుడైనా మనకి బ్లెస్సింగ్ అంటే ఏంటో తెలుసా? ఇట్లా దండం పెట్టి నేను ఎలా అనడం కాదు, మన ఎవరైతే చూసి హ్యాపీ ఫీల్ అవుతారే అది బ్లెస్సింగ్. చెత్త నా కొడుకు అని మనతో అనక్కర్లేదు, ఆయన ఫీల్ అవుతాడే అదే కరసం. ఇది ఇలా వాటర్ తీసి చెప్పించక్కర్లేదు, అక్షంతలు తీసి ఇలా అనక్కర్లేదు. నీకు అర్థమైందా? బ్లెస్సింగ్ నన్ను బ్లెస్ చేయండి అంటుంటారు కదా, వాళ్ళు ఫీల్ అవుతారు కదా, అది బ్లెస్సింగ్. ఇలా అంటే బ్లెస్సింగ్ కాదు. మనసులో విజయ్ అని మంచిర్యాలలో పిల్లోడండి, వాడికి నేను 2024 మార్చి 14వ తారీఖున అది ఇచ్చానండి మిషన్ జపం చేసేది. ఈ రోజుకి వాడు మానలేదండి 2029లో కూడా అని నేను ఎవరితోనే చెప్పాలి. ఎలా చెప్తాను? దాన్ని బీరువాలో పెడితే చెప్పలేను కదా.
పోదు.
అంటే చాలామందికి ఇస్తా, ఆ గురుజీ నేను దాన్ని పూజ గదిలో పెట్టి, ఎందుకు పూజ గదిలో పెట్టి నీకే మాలిస్తే మేకు తెలియచే, మేకులు మా ఇంట్లో లేవా? చిన్న పిల్లోడు, వాడి పేరు భగవతి అని, విశాఖపట్నం, 6 ఏళ్ళు ఉంటాయి వాడికి. ఇలాంటిది కొంచెం చిన్నది ఇచ్చాను వాడికి. వాడు రోజు 108 సార్లు చేస్తాడు. అది పోయింది. వాడు వాళ్ళ ఇంటికి వెళ్తే, గురువుగారు మీరు నాకు మిషన్ ఇచ్చారు, పోయింది, జప మిషన్ కావాలి. అది కమిట్మెంట్.
గిఫ్ట్ అంటే ఏంటి? పెద్దవాళ్ళు చెప్పింది చేయడం గిఫ్ట్, వస్తువు కాదు. వాళ్ళు మనం చూసి ఫీల్ అవుతారే హ్యాపీ, అది బ్లెస్సింగ్. అంటే అక్షంతలు వేయడం లేకపోతే ఇలా అనడం బ్లెస్సింగ్ కాదు. అందుకని చెప్పింది చేస్తే you will bless, I you remain in bliss. అదే you miss అని your life become mess. ఎన్ని చెప్పాను?
ప్లస్
అదేనా? బ్లిస్ అంటే చాలా ఆనందం, బ్లెస్ అంటే దీవెన, మిస్ అంటే కోల్పోవడం, మెస్ అంటే
దీవెన.
అదొక
ఆగమ్యం. ప్లీజ్ అందరూ మంత్రాన్ని రోజు జపం చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
చేతులు ఎందుకు ఎత్తాను చెప్పండి, తెలుసా?
మనం దేవుని సిలిండర్ అయినట్టు.
అబ్బా good, give the big hand to him. Very good, very good. నాన్న అందరికీ పండ్లు ఇచ్చేసానా? ఎవరికి వెళ్ళ? ప్లీజ్ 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 అందరూ అన్నీ తీసుకోవాలి. బుక్కులు వచ్చినాయా? కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు, వ్రజధూళి, స్వామివారి సెంటు అన్నీ వచ్చినాయి కదా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనం కిందకి వెళ్దామా?